హలో అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో కాకరకాయ మసాలా కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది, మనందరికీ తెలుసు కదా. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వారికి ఇది చాలా బాగా ఉపయోగపడే కూర. ఇలా చేసి పెట్టారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా కాకరకాయని పైన తొక్క తీసేసి శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ముక్కలకి పసుపు ఉప్పు అయితే బాగా పట్టేసింది. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ వేసుకుని శుభ్రంగా ముక్కలన్నీ కడిగేసి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇలా పిండేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. నేను మిగిలిన ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగానే పిండేసి ఇలా మొత్తం ముక్కల్ని ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి కాకరకాయలు ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పిండేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసేసుకొని మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకున్నామంటే తొందరగా వేగిపోతాయి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాకరకాయ ముక్కలు వేయించుకున్న తర్వాత వీటిని కూడా తీసి ఒక పక్కన ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. మొత్తం ముక్కల్ని ఇలా తీసేసి పెట్టేసిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే రెండు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి వేగిపోయేలోపు మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి నాలుగు ముక్కలు ఎండు కొబ్బరి, ఒక స్పూను తెల్ల నువ్వులు, ఒక స్పూన్ శనగపిండి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీలో వేయించిన పల్లీలు రెండు స్పూన్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు బాగా పండిన టమాటోలు రెండు తీసుకొని వాటిని కూడా ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే మనకి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా టొమాటో పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. టొమాటో పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక స్పూను ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక స్పూను గరం మసాలా పౌడరు, అలానే మనం మిక్సీ వేసేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, కొబ్బరి, శనగపిండి ఇవి వేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి గ్రేవీ అనేది కొంచెం గట్టి పడిపోయింది కదా. ఇప్పుడు మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని తులిపేసేసి పోసుకోండి. పోసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముక్కలన్నింటినీ వేసేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి బాగా మసాలా అంతా కాకరకాయ ముక్కలకి పట్టేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. మీ గ్రేవీకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కూరకి తగినంత ఉప్పుని కారాన్ని యాడ్ చేసుకుందాము. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారము అలానే ఒక టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఉప్పు కారం వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మరో రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. మూడు నిమిషాల తర్వాత చూసారు కదా, కూర అంతా ఉడికి గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు అలానే మనం మిక్సీ వేసి పెట్టుకున్న వేయించిన పల్లీల పౌడర్ వేసుకొని బాగా కలిసిపోయేలాగా ఇలా ఒకసారి కలిపేసుకొని చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి కాకరకాయ మసాలా కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.